నారాయణమ్మ గారి పదవీ విరమణ, ఉద్యోగ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు అధ్యక్షవర్గంగా వ్యవహరిస్తున్న దేవేంద్రప్ప, మహమూద్, వీరన్న, లక్ష్మీకాంత్, అలాగే దీన్ని ప్రారంభించినటువంటి ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి దండమైన తిరుపతి, ఉపాధ్యాయ ప్రధాన సంపాదకులు, ఉపాధ్యాయ దర్శన ప్రధాన సంపాదకులు నాగిరెడ్డి గారు, అలాగే ఈ సదస్సులో వక్తలుగా హాజరైన ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు, వి మనోహర్ రాజు గారు, వేదికను అలంకరించిన రమా గారు, నారాయణమ్మ గారి సహచరుడు, ఉద్యమకారుడు అయినటువంటి కేజీ రామచంద్రన్ గారు, ఇక్కడ హాజరైన అందరికి కూడా ఉద్యమ వందనాలు. నారాయణమ్మ గురించి ప్రత్యేకంగా మహబూబ్నగర్లో చెప్తే బాగుండదేమో, బయట జిల్లాలు చెప్తే కొంత ఉచితంగా ఉంటుందేమో, ఆమెమో తెలియదు అనేది కాదు. చాలా జిల్లాల్లో పరిచయం అయింది. నాకు గుర్తొచ్చేది ఏంటంటే ఏపీటీఎఫ్ను ప్రారంభించిన దాంట్లో మాణిక్యాంబ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఏపీటీఎఫ్ ఉద్యమంలో, సామాజిక ఉద్యమంలో తనది కనబడుతుంది. చివరికి చనిపోయేంత వరకు ఏపీటీఎఫ్తోనే ఆ ఉద్యమంలో ఉండి సమాజం కోసము చివరి దాకా నిలబడ్డటువంటి వ్యక్తి. తెలంగాణలో వస్తే మరి నారాయణమ్మే ఆ స్థానాన్ని దక్కించుకుంటుందని నేను భావిస్తున్నాను. కారణం ఏంటి అని అంటే, ఈ జిల్లాలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్నప్పుడు ఏపీటీఎఫ్ ఒక సంక్షోభంలోకి జారిపోయింది. ఆ సమయంలో ఎవరం కూడా, వాస్తవానికి నేను మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నా, అప్పుడు రాష్ట్ర నాయకత్వం నుండి కూడా ఈ జిల్లాలోకి అప్పుడున్న పరిస్థితులలో వెంటనే రివైవ్ చేయడానికి, మళ్ళీ పునరుద్ధరించడానికి ఒక ప్రయత్నాలు చేయలేదు. కారణాలు ఆ రోజున్న పరిస్థితులు, అణచివేత అవన్నీ కారణం కావచ్చు. కానీ ఆ తర్వాత వెతకంగా వెతకంగా దొరికింది ఏంటంటే మన నారాయణమ్మ. నారాయణమ్మ మరి స్త్రీ కదా, స్కూళ్ళలో తిరుగుతుందా, సమయం ఇస్తుందా అంటే నేపథ్యం ఏందని చూసినప్పుడు విద్యార్థి దశలో పనిచేసేది విద్యార్థి సంఘాల్లో. ఇప్పటికీ భర్త పూర్తి స్థాయిలో పార్టీలో పనిచేస్తూ ఉన్నట్టయితే పిల్లల్ని, చిన్నపిల్లల్ని కూడా సాక్కుంటూ మరి పనిచేస్తూ ఉన్నది. అటు పాఠశాలలో పనిచేస్తుంది, ఇటు సమాజంలో పనిచేస్తుంది, అటు కుటుంబం కూడా నష్టం జరగకుండా అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనకు సరి అయినటువంటి నాయకురాలు నారాయణమ్మే అవుతుంది అని చెప్పి ఆ రోజు నిర్ణయించుకున్న తర్వాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అధ్యక్షురాలుగా ఆమెను ఎంపిక చేయడం జరిగింది. అదొక చారిత్రకమైనటువంటి పరిస్థితి, అవసరం కూడా అప్పుడు ఉండింది. మరి ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో టీపీటీఎఫ్ ఏర్పడ్డది. ఆ టీపీటీఎఫ్ ఏమో మహబూబ్నగర్లో మరి అప్పుడు జిల్లాలు ఇప్పుడు 6 అయినాయి. 6 జిల్లాల్లో నిర్మాణం బాధ్యతను ఆమెనే చూస్తుంది, మిగతా వాళ్ళు ఇక్కడ చూడగలిగే పరిస్థితి లేదు. అయినా ఇప్పటికీ ఒక 3-4 జిల్లాలోనే నిర్మాణం ఉంది. ఇంకా మనం విస్తరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆమె శక్తి మేరకు ఒక ప్రయత్నం అయితే చేసింది. అయితే ఒక ఇన్నేళ్ల కాలంలో ఆమె ఏపీటీఎఫ్ నుంచి వెళ్ళి టీపీటీఎఫ్గా, టీపీటీఎఫ్ నుంచి వెళ్ళి ఇవాళ ఉపాధ్యాయురాలుగా పదవీ విరమణ చెందుతున్నటువంటి సందర్భంలో సామాజిక పరిస్థితులు ఏ రకంగా మారినాయి అని చూస్తే కనుక విద్యారంగం మాత్రం చాలా నష్టపోయిన పరిస్థితి ఉంది. మనం ఒకవైపు పోరాటం చేస్తున్నాం, సమసమాజం కోసము ధ్యేయం కలిగినటువంటి ఏపీటీఎఫ్ అది టీపీటీఎఫ్గా ఇవాళ పనిచేస్తున్న సందర్భంలో కూడా అందరికీ నాణ్యమైన విద్యనైతే అందడం లేదు. ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ సారు విద్యా పరిరక్షణ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ మొన్ననే రిటైర్ అయ్యి మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరగడానికి ఈ విద్యారంగం విద్య అందరికీ సమానంగా అందాలనే ఒక ఆకాంక్షతో పనిచేస్తుంది. అప్పటికే ఏపీటీఎఫ్ విద్య అందరికీ అందాలి, సమానంగా అందాలి, నాణ్యమైన విద్య అందించబడాలనే ఆకాంక్షతో పనిచేస్తున్న సంస్థలోనే నారాయణమ్మ ఉన్నది. మేమంతా కూడా అందులో పనిచేస్తున్న వాళ్ళమే. కానీ రాజ్యం ఎప్పుడు కూడా అందరికీ సమానంగా ఏది పంచడానికి సిద్ధంగా ఉండదు. బహుశా ఈ రిటైర్మెంట్ సందర్భం కూడా మళ్ళా అట్లాగే మనకు స్ఫురిస్తూ ఉంది. అందరికీ విద్య, నాణ్యమైన విద్య, సమానమైన విద్య రాజ్యం ఇస్తుందా? ఇవ్వకపోతే ఏం చేయాలి? ఇవాళ రిటైర్ అవుతున్నటువంటి నారాయణమ్మ ఏం కావాలి? నేనేమంటున్నా అంటే ఆమె ఉద్యోగానికి విరమణ మాత్రం జరిగింది, కానీ ఉద్యమానికి విరమణ చేస్తే సమాజం అంగీకరించదు.
టీపీటీఎఫ్ కూడా డిమాండ్ చేస్తుంది, తప్పనిసరిగా సమాజం కోసం నీ బాధ్యత ఇంకా ఉంది. ఎందుకు అనంటే మనం అనుకున్న ఆకాంక్షలలో ఒక్కడిగే ముందేసినట్టున్నాం. ఆ ఒక్కడు కూడా ఏమిటి అని అంటే విద్యాలయాల్లో అందరూ చదువుకునే అవకాశం వచ్చింది తప్ప నాణ్యమైన విద్య, సమానమైన విద్య రావట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితులలో సమాజంలో ఉండేటువంటి అంతరాలు అసలే అంతరించిపోలేదు. ఒక భావజాలం సమాజాన్ని నష్టం చేసేటువంటి ఒక ఆధిపత్య భావజాలము బలంగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇట్లాంటి సందర్భంలో నేను ఇంటికాడ ఉంటా అంటే కుదరదు. అందరం కూడా తప్పనిసరిగా పనిచేయాల్సినటువంటి పరిస్థితులలో ఉన్నాం. నేను కూడా రిటైర్ అయ్యి ఒక 10 నెలలు అయింది. 10 నెలలు. ఈ 10 నెలల కాలంలో ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇంతకుముందు అనిల్ చెప్పినట్టు రిటైర్ అయిన వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇవ్వట్లేదు. పదే పదే ప్రభుత్వం ఏం చెప్తుందనంటే 1వ తారీఖు నాడు జీతాలు ఇస్తానం కదా, 1వ తారీఖు జీతాలు ఇవ్వడమే ఒక ప్రధానమైనటువంటి సమస్య, అది పరిష్కారం చేసినట్టుగా ప్రభుత్వం చెప్తూ ఉంది. అది కాదు, ఫస్ట్ ఫెడరేషన్లో ఉన్న వాళ్ళు మేమంతా భావించేది ఏంటంటే నువ్వు ఏ మేరకు విద్యారంగాన్ని అందరికీ సానుకూలంగా ఒకే రకమైన విద్య ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నావు, అందరికీ నాణ్యమైన విద్య ఇవ్వడానికి వచ్చిన ఇబ్బంది, అందులో పనిచేస్తున్న వాళ్ళ సమస్యలు గుర్తించి నువ్వు చేస్తున్న పని ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, వదిలిపెట్టేసింది. ఒక రకంగా చెప్పాలంటే విద్యను వదిలిపెట్టింది. బహుశా ఈ టాపిక్ అంతా లక్ష్మీనారాయణ సారు వివరంగానే చెప్తాడు. అయితే నేను అనేది ఏంటంటే బాధ్యత ఉన్నది. ఉద్యోగం నుంచి విరమణ అయినప్పటికీ మన అందరి బాధ్యత ఉన్నది, చదువుకున్న వాళ్ళకు మరింత బాధ్యత ఉన్నది. పేద వాళ్లకు విద్య నిరాకరింపబడుతుంది. క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నిరాకరింపబడుతుంది. నామినల్గా విద్యాలయాల్లో అడ్మిషన్ ఇస్తారు తప్ప ఆ అడ్మిషన్తోని విద్యనైతే రావట్లేదు. అవి మన విద్యా కమిషను ఆకునూరి మురళి గారు రిపోర్ట్లోనే ఉంది. విద్య అందరికీ సమానంగా అందట్లేదు. సింగిల్ టీచర్తో పనిచేస్తున్న స్కూళ్ళు ఉన్నాయి, డబుల్ టీచర్తో పనిచేస్తున్న స్కూళ్ళు ఉన్నాయి, అసలు బిల్డింగులు లేనటువంటి స్కూళ్ళు ఉన్నాయి. ఇట్లాంటి దగ్గర అందులో చదువుతున్నటువంటి వాళ్లకు నాణ్యమైన విద్య అందట్లేదు అని. అలాగే అన్ని వసతులు ఉన్న చోట కూడా విద్య సరిగ్గా రావట్లేదు అన్న రిపోర్ట్ కూడా ఇచ్చారు. మరి ఈ పరిస్థితులలో తప్పనిసరిగా మనల్ని మనల్ని మాడిఫై చేసుకునే పరిస్థితి కూడా ఒకటి ఉన్నది. రెండోది, ఈ సమాజంలో ఉండేటువంటి కులమతాల అంతరం సంబంధించి చూసినప్పుడు రోజంతా పెరుగుతూ ఉన్నది. ఒకవైపే మనం ఈ కులాలు లేని మతాలు లేని ఒక మంచి సమాజం కావాలని కోరుకుంటున్నాము, కానీ దానికి భిన్నంగా బయటేమో ఒకరినొకరి విమర్శించుకునేటువంటి లేదా దూరం అయ్యేటువంటి సంస్కృతి ఒకటి ముందుకొస్తున్న పరిస్థితి ఉన్నది. ఇది విద్యలో అంతరాల ద్వారానే సమాజంలో అంతరాలు స్థిరీకరింపబడి మరింత బలంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని కాదని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో మనం తప్పనిసరిగా మరి బలంగా పనిచేసి పాలకుల యొక్క విధానాలు తప్పు అని చెప్పి ఎండగట్టడానికి మనం గతంలో నిర్ణయించుకున్నాం. ఇప్పుడు కూడా మనకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ వైపుగానే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క ఆకాంక్షల కోసం, అట్లాగే సమానత్వం కోసం జరిగేటువంటి అన్ని ఉద్యమాలలో మన భాగస్వామ్యం ఉండాలని చెప్పి Narayanamma తప్పనిసరిగా ఉంటుందని, నేను కూడా మేడంతో పాటు కలిసి పనిచేస్తానని చెప్పి ఖచ్చితంగా ఈ ఉద్యమాల్లో మనం కొనసాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
KLC CC KLC పిస్తా స్వీట్. అదే తడిసిపోతుంది చెప్తున్నాడు.
Thank you.